Welcome to Sharada' Corner. దేశభక్తి గేయం. అంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే, ఆంధ్రులమైన తమిళులమైన ఉత్కలులైన కన్నడులైన మరాఠీ అయినా గుజరాత్ అయినా పంజాబ్ అయినా బంగ్లా అయినా అంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే. వందనమండి వందనం, వనక్కమమ్మ వనక్కం, ఇస్కలాం ఇస్కలాం, నమస్కార్ నమస్కార్. భాషలు వేర్వేరైనా గాని భావాలన్నీ ఒకటే నోయి, దేశాలన్నీ ఒకటే అయితే ద్వేషాలేమీ ఉండవుగా. బాల ప్రపంచం భావి ప్రపంచం భావి భారత వారసులం, అంతా ఒక్కటే, అంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే.